నమస్కారం, welcome to Vindu Vihaaram. శరన్నవరాత్రుల ఏడవ రోజు అమ్మవారు మనకి మహాచండీదేవి అవతారంలో దర్శనమిస్తారు. ఇక అమ్మవారికి సమర్పించవలసిన నైవేద్యం కదంబం. ఈ కదంబం చాలా టైం టేకెన్ ప్రాసెస్, చాలా కష్టం అనుకుంటారు. బట్ చిన్న చిన్న టిప్స్తో చాలా సింపుల్ అండ్ ఈజీగా త్వరగానే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇదిగో ఒక బౌల్లోకి ఒక గ్లాస్ రైస్ తీసుకోవాలి. ఇప్పుడు అదే గ్లాస్తో త్రీ ఫోర్త్ కప్ కందిపప్పు కూడా తీసుకుని బాగా వాష్ చేసుకుని హాఫ్ అన్ అవర్ నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఒక ట్వంటీ గ్రామ్స్ చింతపండు తీసుకుని దాన్ని కూడా విడిగా నానబెట్టుకోవాలి. నెక్స్ట్ ఇలా మీకు నచ్చిన ఒక ఫైవ్ సిక్స్ వెజిటేబుల్స్ కట్ చేసుకుని ఒక ప్రెషర్ కుక్కర్లో యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుని టూ గ్లాసెస్ వాటర్ యాడ్ చేసుకుని టూ విజిల్స్ వచ్చే వరకు వేయించుకోవాలి. వెజిటేబుల్స్ అనేవి ఫాస్ట్గా కుక్ అయిపోతాయి. ఇప్పుడు అదే ప్రెషర్ కుక్కర్లో రైస్ కొలిచిన గ్లాస్ తోటి ఒక ఫైవ్ గ్లాసెస్ వాటర్ వేసుకుని ముందుగా నానబెట్టుకుని రైస్ కూడా వేసి ఒక త్రీ విజిల్స్ వేయించుకోవాలి. లోపు ఒక కడాయిలో ఆయిల్ వేసుకుని కొంచెం ఆవాలు, జీలకర్ర, మెంతులు, కరివేపాకు, ఎండుమిర్చి వేసి కొంచెం వేగాక కుక్ చేసుకున్న వెజిటేబుల్స్ కూడా యాడ్ చేసుకోవాలి. నెక్స్ట్ దీనిలోనే కొంచెం పసుపు, కారం అండ్ సాంబార్ పౌడర్ కూడా వేసుకోవాలి. అండ్ ముందుగానే తీసి పెట్టుకున్న చింతపండు కూడా రసం తీసుకుని వేసుకుని ఒక ఫైవ్ మినిట్స్ కుక్ చేసుకోవాలి. ఒక పక్క రైస్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఈ పప్పన్నం కొంచెం స్మాష్ చేసుకుంటే బాగుంటుంది కదంబం. ఇలా స్మాష్ చేసుకున్న అన్నంని కుక్ అవుతున్న వెజిటేబుల్స్లో యాడ్ చేసుకుని బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా ఈ కన్సిస్టెన్సీ వచ్చే వరకు కుక్ చేసుకుంటే సరిపోతుంది. కదంబం అనేది రెడీ. ఎక్కువ కష్టపడకుండా ఇలా ఈజీగా సింపుల్గా నైవేద్యం ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇలా అన్నం, పప్పు, అన్ని రకాల కూరగాయలు ఒకే పాత్రలో ఉండడం వల్ల ఈ నైవేద్యం సమగ్రతను సూచిస్తుంది. మరి ఈ వీడియో నచ్చితే please like and subscribe for more videos.